Question.
ఇరాన్, ఇరాక్ మరియు సౌదీ అరేబియాలు రెండువేల ఇరవై నాలుగులో అత్యధిక మరణశిక్షలు అమలు చేశాయని ఏ సంస్థ ఇటీవల నివేదించింది?
Option A.
Human Rights Watch, Amnesty International, ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల మండలి, అంతర్జాతీయ న్యాయస్థానం.
Option B. Option C. Option D. The correct answer is.
Amnesty International.
Question.
ఇటీవలి నివేదికల ప్రకారం, రెండువేల ఇరవై నాలుగు వేసవిలో భారతదేశ విద్యుత్ డిమాండ్ పెరుగుదలలో హీట్వేవ్స్ ఎంత శాతం దోహదం చేశాయి?
Option A.
ఒకటి బై నాలుగు వంతు, ఒకటి బై రెండు వంతు, ఒకటి బై మూడు వంతు, రెండు బై మూడు వంతు,
Option B. Option C. Option D. The correct answer is.
ఒకటి బై మూడు వంతు.
Question.
Supreme court ఇటీవల తమిళనాడు గవర్నర్ బిల్లులకు ఆమోదం తెలిపే అధికారంపై తీర్పునిచ్చింది. తీర్పు యొక్క సారాంశం ఏమిటి?
Option A.
రాష్ట్ర బిల్లులపై గవర్నర్కు పూర్తి వీటో అధికారం ఉంది.
Option B.
Governor బిల్లులకు ఆమోదం తెలుపకుండా నిరవధికంగా ఆలస్యం చేయవచ్చు.
Option C.
రాష్ట్రపతి ఆమోదం కోసం గవర్నర్ పది బిల్లులను రిజర్వ్ చేయడం చట్టవిరుద్ధమని భావించారు.
Option D.
Assembly ఆమోదించిన బిల్లులను సవరించే అధికారం గవర్నర్కు ఉంది.
The correct answer is.
రాష్ట్రపతి ఆమోదం కోసం గవర్నర్ పది బిల్లులను రిజర్వ్ చేయడం చట్టవిరుద్ధమని భావించారు.
Question.
ఇటీవలి ఉన్నత స్థాయి సందర్శనలు మరియు చర్చల ద్వారా సూచించిన విధంగా, రక్షణ మరియు కోస్ట్ గార్డ్ సహకారాన్ని మెరుగుపరచడానికి భారతదేశంతో ఏ దేశం సహకరిస్తోంది?
Option A.
France, United States, United Arab Emirates, Russia.
Option B. Option C. Option D. The correct answer is.
United Arab Emirates.
Question.
నాలుగు ఎంటీపీఏ ఎల్ఎన్జీ టెర్మినల్ను ఏర్పాటు చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం పెట్రోనెట్ అల్ంగ్తో ప్రారంభ ఒప్పందం కుదుర్చుకుంది?
Option A.
Paschim Bengal, Tamil Nadu, Odisha, Andhra Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Odisha.
Question.
రెండువేల ఇరవై ఐదులో ఏ చట్టం సవరించబడింది మరియు ఇటీవల రాష్ట్రపతి ఆమోదం పొందిన తరువాత అమలులోకి వచ్చింది?
Option A.
సమాచార హక్కు చట్టం, వక్ఫ్ చట్టం, కంపెనీల చట్టం, దివాలా మరియు దివాలా కోడ్.
Option B. Option C. Option D. The correct answer is.
వక్ఫ్ చట్టం.
Question.
Chile ఇటీవల ఏ దేశంతో కార్బన్ ట్రేడింగ్ ఒప్పందం కుదుర్చుకుంది?
Option A.
Brazil, భారతదేశం, Singapore, Germany.
Option B. Option C. Option D. The correct answer is.
Singapore.
Question.
కిండిల్లోని A I feature కింది సామర్థ్యాలలో దేనిని అందిస్తుంది?
Option A.
పుస్తకాల యొక్క నిజ సమయ అనువాదం, పుస్తకాల సారాంశాలను సృష్టించడం, Cinema సిఫార్సులు అందించడం, చదివేటప్పుడు నేపథ్య సంగీతం ప్లే చేయడం.
Option B. Option C. Option D. The correct answer is.
పుస్తకాల సారాంశాలను సృష్టించడం.
Question.
భారతదేశం పవన మరియు సౌర విద్యుత్ ఉత్పత్తిదారులలో ఎన్నో స్థానంలో ఉంది?
Option A.
మొదటి, రెండవ, మూడవ, నాల్గవ.
Option B. Option C. Option D. The correct answer is.
మూడవ.